హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను నా ఫేస్బుక్లో ఒక మంచి పోస్ట్ చూశానండి. ఆ పోస్టు ముఖ్యంగా 60, ఇంకా ముఖ్యంగా 70, 80 దాటిన వాళ్ళు తప్పకుండా చదివి తీరవలసిందే. అందుకే చాలా మంచి విషయాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయాలన్నింటినీ నేను మీకు చదివి వినిపిస్తాను, వినేయండి మరి. మానవులందరూ తప్పక చదవాల్సిన పుస్తకమట. మీ అంత్యక్రియలు జరిగిన కొన్ని గంటల తరువాత ఏడుపు పూర్తిగా ఆగిపోతుంది. తదుపరి భోజనం ఇరుగు పొరుగు వారు తెస్తారు, లేకుంటే ఆర్డర్లు హోటల్కి వెళ్తాయి. ఇక మనవళ్ళు మనవరాళ్ళు పరుగు పరుగున ఆడుకుంటున్నారు. ఒక యువతి మరియు ఒక వ్యక్తి గుంపులో రొమాంటిక్ చిరునవ్వుతో ఫోన్ నెంబర్లను మార్చుకుంటున్నారు. ఇవన్నీ సహజంగా జరిగేవే మరి. ఆ తర్వాత కూడా విందాం. పొద్దున్నే నడవగలిగిన కొందరు మగవాళ్ళు పడుకునే ముందు టీ షాప్కి వెళ్తారు. ఇక మీ పొరుగువాడు తిన్న ఆకులను చెత్తను ఎప్పుడు పారేస్తారా అని నిరీక్షిస్తూ ఉంటాడు. ఇంతలో ఒక బంధువు మీ కుమార్తె అత్యవసర పరిస్థితి కారణంగా వ్యక్తిగతంగా రాలేకపోతున్నారని ఆమెతో ఫోన్లో మాట్లాడతారు. ఆ తర్వాత ఏముంది, మరుసటి రోజు పార్టీలో ఒకరిద్దరు వ్యక్తులు కూరలో కారం తగినంత లేదని ఫిర్యాదు కూడా చేస్తారు. ఒక తల్లి ఎముకలన్నీ తీసివేసి బిడ్డకు కూర మాత్రమే తినిపిస్తూ ఉంటుంది. అంతేకాదండోయ్, ఎంత దూరం వచ్చిన తరువాత విదేశీ సంబంధాలు రహస్యంగా అక్కడికి వెళ్ళేందుకు టూరిస్టు ప్లాన్లు కూడా వేసుకుంటారు. ఒక భాగస్వామి తన వాటా కంటే కొన్ని వందల రూపాయలు ఎక్కువ ఖర్చు చేశాడని లెక్కించి కుంగిపోతుంటాడు. జనం మెల్లగా కరిగిపోవడం మొదలుపెట్టారు. ఇక రాబోయే రోజుల్లో మీరు చనిపోయారని తెలియకుండానే మీ ఫోన్కి కొన్ని కాల్స్ రావచ్చు.
మీ కార్యాలయం అత్యవసరంగా మీ స్థానంలో మరొకరి కోసం వెతకడం ప్రారంభించింది. ఒక వారం గడిచింది. మీ మరణ వార్త విని కొంతమంది ఫేస్బుక్ స్నేహితులు మీ చివరి పోస్టు ఏమిటో చూడాలని ఉత్సాహంతో మరియు విచారంతో వెతకడం కూడా మొదలు పెడతారు. 2 వారాల్లో మీ కుమార్తె అత్యవసర సెలవు తర్వాత మీ కుమారుడు తిరిగి పనిలోకి వస్తాడు. ఒక నెల చివరిలో మీ జీవిత భాగస్వామి టీవీలో కొన్ని ఫన్నీ సన్నివేశాలను చూసి నవ్వడం ప్రారంభిస్తుంది. ఇక రాబోయే నెలల్లో మీ సన్నిహిత సంబంధాలు మళ్ళీ సినిమాకి మరియు బీచ్కి క్రమం తప్పకుండా వెళ్తాయి. చాలామంది వ్యక్తులు ప్రపంచం ఎప్పటిలాగే చాలా సాధారణంగా నడుస్తుంది. పెద్ద మర్రి చెట్టు ఆకు ఎండిపోవడం మరియు పడిపోవడం, అలాగే మీరు జీవించటం మరియు చనిపోవడం మధ్య తేడా ఏమీ ఉండదు. ఎటువంటి ప్రలోభం లేకుండా ప్రతిదీ సులభంగా త్వరగా జరిగిపోతూ ఉంటాయి. వర్షాలు కురుస్తాయి, ఎన్నికలు వస్తాయి, బస్సులు ఎప్పటిలాగే కిక్కిరిసి ఉంటాయి. ఒక నటికి పెళ్ళి పండగ వస్తుంది. వరల్డ్ కప్ క్రికెట్ అనుకున్నట్టుగానే సాగుతుంది. రంగురంగుల పువ్వులు వికసిస్తాయి. ఇక మీ పెంపుడు పిల్లికి దాని తర్వాత కూడా జీవితం ఉంటుంది. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే వేగంతో ప్రపంచం మిమ్మల్ని మర్చిపోతారు. అదే సమయంలో మీ మొదటి సంవత్సరం అత్యుత్తమంగా ఉంటుంది. కనురెప్పపాటులో సంవత్సరాలు గడిచిపోతాయి. మీ గురించి ఎవరూ మాట్లాడలేరు. అంతేకాదు, ఏదో ఒకరోజు పాత ఫోటోలను చూడటం ద్వారా మీ వారసుల్లో ఒకరు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. మీ పట్టణంలో మీరు సన్నిహితంగా ఉన్న వేల మరియు వేల మంది వ్యక్తులలో మీరు అక్కడ ఉన్నట్లయితే ఒక వ్యక్తి మాత్రమే మీ గురించి చాలా అరుదుగా మాట్లాడవచ్చు. ఇక పునర్జన్మ అనేది నిజమైతే మీరు మరొకరిలా వేరే చోట జీవిస్తూ ఉండవచ్చు.
ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ సహజం. లేకపోతే దశాబ్దాల తరబడి మనల్ని అనుకుంటూ ఉంటారా చెప్పండి? అందుకే ఎంత త్వరగా మనల్ని మరిచిపోదామా అనే ఆ జనాలను ఏం పెట్టి సంతృప్తి చెందగలం చెప్పండి? అందుకే దేనికి కంగారు లేదు. ఇది మీ జీవితం. మీరు ఎవ్వరిని సంతృప్తి పరచాల్సిన అవసరం లేదు. ఎవరూ మిమ్మల్ని సంతృప్తి పరచలేరు. కాబట్టి మీకోసం జీవించండి హాయిగా. ఇప్పుడు ఉన్నంతకాలం నవ్వుతూ అందరితో మంచిగా ఉండి జీవించండి. బాగుంది కదూ ఫ్రెండ్స్ ఈ పుస్తకం?
ఇది నిజంగా జీవిత పుస్తకం. ఇందులో ప్రతి విషయం అందరూ చూస్తున్నదే, ఇందులో కొత్తేమీ లేదు. కాకపోతే జరుగుతున్న విషయాలన్నింటినీ చక్కగా వరుస క్రమంలో చూపించారు. నిజంగా నిజంగా చాలా చాలా మంచి మెసేజ్ అండి. అంటే మమకారాలు, బంధాలు, అనుబంధాలు ఏవి పెంచుకోవద్దని కాదు. కాకపోతే ఎక్కువగా దేని మీద మక్కువ చూపొద్దు. అది సంగతి అండి. మీ అందరికీ ఇది నచ్చిందా? కనీసం ఇప్పుడైనా జీవితాన్ని మీ అంతకు మీరు అనుభవించడం నేర్చుకోండి. తరతరాలకు ఇంకా సంపాదన పెంపొందించాలని ఆశ పడకండి. ఒక వయసు వరకేనండి. నిజంగా చెప్పాలంటే ఎవరికి తీరిక ఉంది చెప్పండి? మనమన్నా కొంచెం పాత ఏజ్ వాళ్ళం కాబట్టి కాస్తో కూస్తో ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఇప్పటి కాలంలో ఇంత ఆలోచించే సమయం, మనల్ని గుర్తుపెట్టుకునేంత అవకాశం ఈ జనరేషన్కు ఉందంటారా చెప్పండి? ఇదంతా కూడా ఉరుకుల పరుగుల జీవితాలు. తప్పదు, కాలం మారుతుంది. కాలంతో పాటు వాళ్ళు మారిపోయారు. ఇక వాళ్లతో పాటు మనం కూడా మారిపోదాం. ఎక్కువగా దేని మీద ఆశ పెట్టుకోకండి. ఉన్నంత వరకు హాయిగా భార్యాభర్తలిద్దరూ కూడా చక్కగా జీవించండి. పిల్లల కోసం ఏదో మిగల్చాలని మీకున్న ఆనందాలను మాత్రం అనుభవించకుండా ఉండకండి. అదండి సంగతి. అందరి జీవితాల్లో ఇదే జరుగుతుంది, జరగాలి, తప్పదు. అలా జరగకుండా కాలమేమన్నా ఆగిపోతుందా? పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళిపోయినప్పుడే కాలం ఆగిపోలేదు.
ఇక కొన్ని కోట్లల్లో ఒక్కళ్ళం, మన కోసం కాలం ఆగుతుందా? మహా అంటే ముఖ్యంగా మన పిల్లలకు తప్పకుండా గుర్తుకు వస్తాము. అది ఎప్పుడు? నిజంగా కొన్ని ముఖ్యమైన రోజుల్లో. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి, వాళ్ళకు కూడా విషయాలన్నీ తెలుస్తాయి. అలాగే ఇలాంటి మంచి మంచి విషయాలను వినడానికి మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరొక విషయంతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అన్నట్టు ఎండలు ఎక్కువగా ఉన్నాయట కదా అక్కడ.